నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026 ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మిథున రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా రాశి అధిపతైనటువంటి బుధుడు ఈ మాసంలో 3వ తేదీన అష్టమ స్థానం నుండి 9వ స్థానంలోకి మారడం జరుగుతూ ఉంది. అష్టమ స్థానం అది పాపస్థానం అయినప్పటికీ కూడా బుధుడికి శుభస్థానమే. భాగ్యస్థానం గోచారంలో బుధుడికి శుభస్థానం కాదు, 9వ స్థానం కాదు. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. వీళ్ళందరూ కూడా అవకాశం ఉన్నంత వరకు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా ఈ భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారం చేసేవాడు నిర్ణయం తీసుకుంటే గనక 3వ తేదీలోపు అంటే ఫిబ్రవరి 3వ తేదీలోపు కొన్ని మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. 3వ తేదీ తర్వాత కొన్ని నిర్ణయాలు తీసుకుంటే గనక కొంచెం ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకవేళ ఆ ఇబ్బందుల నుంచి అధిగమించాలి అంటే మనకు భగవంతుడు ఒక్కడే సర్వదా శరణ్యమైనటువంటి మార్గం. కాబట్టి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ప్రతిరోజు చేయడం ద్వారా మంచి కీర్తి ప్రతిష్టలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. చేసేటటువంటి పనులో, చేసేటటువంటి విషయాలలో అన్నిట్లలో కూడా మంచి శుభ ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా సప్తమ రాజ్యాధిపతి అయినటువంటి గురుడు వేధస్థానంలో లగ్నంలోనే అంటే రాశిలోనే ఉన్నాడు. కాస్త ఈ రాశి వారందరూ కూడా, మిథున రాశి వాళ్ళందరూ కూడా ఈ నెలంతా కూడా అవకాశం ఉన్నంత వరకు ప్రధానమైనటువంటి విషయాలు తర్వాత నెలకు మార్చుకోవడం అంటే పోస్ట్పోన్ చేసుకోవడం అత్యంత మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. తప్పనిసరైనప్పుడు మార్చుకోవడం ఎవరి వల్ల కాదనుకోండి, కానీ ఈ నెలంతా కూడా కాస్త మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి కాబట్టి అది సూచన ఇవ్వడం జరుగుతుందన్నమాట. వృత్తి వ్యాపార విషయాలలో కూడా కాస్త బద్దగించకుండా చేసేటటువంటి పనులలో కాస్త శ్రమ ఎక్కువ ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. హార్డ్ వర్క్ చేస్తే తప్ప చేసేటటువంటి పనులలో ముందుకు వెళ్ళే అవకాశం ఉండదు. ఎందుకంటే వృత్తి స్థానంలో కాస్త అననుకూలమైనటువంటి గ్రహస్థితి ఉంది. వీళ్ళందరూ కూడా ఈ వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా ప్రతిరోజు ఈ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణే కాకుండా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం చాలా మంచిది. ఒకవేళ అవకాశం ఉంటే ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం అత్యంత విశేషమైన ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా ఏంటి అంటే ఈ రాశి వారికి 6వ తేదీ తర్వాత నుండి శుక్రుడు శుభస్థానంలో సంచరిస్తూ ఉంటాడు కాబట్టి విదేశయానం చేసేవాళ్ళు కానీ, విదేశానికి వెళ్ళి చదువుకోవాలని అనుకునేటటువంటి వాళ్ళు కానీ, విదేశంలో నివాసం చేయాలనేటటువంటి విషయంలో ప్రయత్నం చేసే వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు ఉండేటటువంటి అవకాశం. కాబట్టి ఈ రాశివారు ప్రధానంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం, వృత్తి వ్యాపారాల విషయాల్లో జాగ్రత్తలు అవసరం, భూగృహాలు సంబంధించినటువంటి కొనుగోలు చేసేవాళ్ళు కానీ, భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారం చేసేవాళ్ళు కానీ అందరూ కూడా కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా ఈ నెలంతా కూడా అవసరంగా ఉంది. ఈ ఇబ్బందులన్నీ కూడా తొలగి అధిగమించాలి ఇబ్బందుల నుంచి అంటే ఖచ్చితంగా అందరూ కూడా హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడమే కాకుండా రవి సంచారం కూడా ఈ నెలంతా కూడా అంటే 13వ తేదీ నుంచి రవి సంచారం కూడా అంత అనుకూలంగా లేదు. కాబట్టి ఆదిత్య హృదయం ఈ మాసమంతా కూడా దైవికమైనటువంటి మార్గంలో వెళ్ళడం మంచిది అని నా సలహా. కాబట్టి కొన్ని ప్రధానమైనటువంటి నిర్ణయాలు వచ్చే నెలకి మార్చుకోవడం కూడా అవకాశం ఉంటే చేయవలసిందిగా అందరికీ కూడా సూచన. కాబట్టి అందరూ కూడా ధార్మికమైన మార్గంలో వెళుతూ చక్కటి ఫలితాలు పొందుతూ సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026 సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ముందుగా మేషరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ప్రధానం కాబట్టి ఆరోగ్య విషయమై చూస్తే వీరికి ఏలినాటి శని నడుస్తూ ఉంది. కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. అంతేకాకుండా రాశికి అధిపతి అయినటువంటి కుజుడు దశమస్థానంలో వేధస్థానంలో ఉన్నాడు. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. కుజుడు 23వ తేదీన మకర రాశి నుండి కుంభరాశిలోకి మారుతూ ఉన్నాడు. కాబట్టి 23వ తేదీ వరకు కూడా అందరూ కూడా ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం అత్యంత అవసరం. ఇప్పుడు ఈ రకమైనటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించాలి అంటే దేవతారాధన ఒకటే మార్గం. కాబట్టి అందరూ కూడా ప్రతి మంగళవారం, అంటే మేషరాశి వాళ్ళందరూ కూడా ప్రతి మంగళవారం, శనివారం, మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి దర్శనాదులు చేసుకోవడం, శనివారం రోజు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉండేటటువంటి అవకాశం, అంటే ఇబ్బందులు ఏమున్నా అధిగమించేటటువంటి అవకాశం. కాబట్టి ఈ రాశి వారికి ఈ మాసం మధ్య భాగం నుండి 6వ తేదీ నుండి కొన్ని శుభ పరిణామాలు ఉన్నాయి. ఈ ఆరోగ్య విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇంతవరకు చెప్పుకున్నాం. ఇప్పుడు ఆర్థిక విషయంలో కానివ్వండి, లాభదాయకమైనటువంటి విషయాల్లో కానివ్వండి, వృత్తి వ్యాపారాల విషయాల్లో కానివ్వండి, కాస్త అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఈ రాశి వారికి ఈ మాస మధ్య భాగం నుండి కూడా అనుకూలంగా ఉంది. ముందుగా ఈ కుటుంబ సప్తమాధిపతి, ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు 6వ తేదీ వరకు కూడా కాస్త అననుకూలమైనటువంటి ఇబ్బంది కలిగించేటటువంటి స్థితిలో ఉంటాడు. కాబట్టి 6వ తేదీ వరకు కూడా కుటుంబపరమైనటువంటి విషయాల్లో కానివ్వండి, వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో కానివ్వండి, నిర్ణయాలు తీసుకోకుండా, అంటే ప్రధానమైన నిర్ణయం తీసుకోవాలనుకుంటే 6వ తేదీ తర్వాత తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఈ రాశి వారికి బుధుడు తృతీయ షష్ఠాధిపతి, అంటే రుణాలకు సంబంధించిన విషయంలో తీసుకున్నటువంటి రుణం వల్ల లాభదాయకమైనటువంటి పరిస్థితి కలగాలి అని 3వ తేదీ తర్వాత నుంచి మాసం అంతా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితే.
ఎవరైనా భూగృహాలకు సంబంధించినటువంటి కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నంలో రుణాలు తీసుకోవడం ద్వారా మంచి లాభదాయకమైనటువంటి ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ రాశి వారికి పంచమాధిపతైనటువంటి రవి ఈ మాసమంతా కూడా శుభస్థానాల్లోనే సంచారం ఉంటుంది. కాబట్టి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కానివ్వండి, పుణ్యకార్యాచరణ చేసేటటువంటి ప్రయత్నాల్లో కానివ్వండి, పూజాది కార్యక్రమాలు చేసేటటువంటి విషయాల్లో కానివ్వండి, మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారికి, మేషరాశి వారికి రాశి అధిపతైనటువంటి కుజుడు అంటే 23వ తేదీ వరకు కూడా కుజుడు వేధస్థానంలో సంచారం ఉంది. కాబట్టి అందరూ కూడా 23 వరకు కూడా కాస్త శారీరక విషయంలో జాగ్రత్తలు పడడం అవసరం. అనవసరమైనటువంటి అంటే ఆవేశాలకు వెళ్లకుండా చేసేటటువంటి పనులలో కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లకుండా, అంటే అనవసరమైనటువంటి పనులు చేసి చెడ్డ పేరు తెచ్చుకోకుండా ఉండే ప్రయత్నం చేయాలి. అందరికీ అర్థమయ్యేట్టుగా చెప్పాలి అంటే. కాబట్టి ఇంచుమించుగా నవగ్రహాలలో కేవలం 2 గ్రహాలు మాత్రమే కాస్త ఈ రాశి వారికి అననుకూలమైనటువంటి సంచారం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ మేషరాశి వారు కుజుడికి సంబంధించినటువంటి, అంటే కుజుడికి కందులు అనే ధాన్యం ఉంటుంది, ఆ ధాన్యం దానం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. శనికి సంబంధించి నల్ల నువ్వులు దానం చేయడం ద్వారా దానికి సంబంధించినటువంటి ఏదైనా దుష్పరిణామాలున్నా అనవసరమైనటువంటి పరిస్థితుల నుంచి అంటే మంచి ఫలితాలు పొందేటటువంటి ప్రయత్నం చేయాలంటే దాన ధర్మాదులు చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి ప్రత్యక్షంగా మనం అది ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నల్ల నువ్వులు, కందులు దానం చేయడం ద్వారా ఈ మాసమంతా కూడా వచ్చేటటువంటి శుభ ఫలితాలన్నీ కూడా ఇంకా విశేషమైనటువంటి ఫలితాలుగా మనం ఆ విషయంలో మనం ముందుకెళ్ళొచ్చు. కాబట్టి అందరూ కూడా అవకాశం ఉన్నంత వరకు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి, ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి దర్శనాదులు చేసుకోవడం అత్యంత అవసరం కూడా. కాబట్టి అందరూ కూడా ధార్మికమైనటువంటి మార్గంలో వెళుతూ మంచి ఫలితాలు పొందుతూ ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.